ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు తిరుపతికి?
నేను యాభై సంవత్సరాల నుంచి నాకు ఊహ తెలిసిన తర్వాత ఇది యాభైవ సంవత్సరం. సంవత్సరానికి రెండు మూడు సార్లు వస్తుంటాను. నాకు ఈ ఇది జరిగిన తర్వాత రక్తం ఉడికిపోయింది లడ్డు విషయంలో.
శ్రీవారి కల్తీ లడ్డు విషయం అంటారా?
ఇంతకు ముందు లడ్డు తీసుకెళ్తే ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా వన్ మంత్ ఉండేది, వన్ మంత్ నిల్వ ఉండేది, ఒక్క నెల ఉండేది. ఒక నెల పాటు ఆ ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా ఉండేది. గత కొంతకాలంగా నేను రెగ్యులర్ గా వస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను, గత ఐదు సంవత్సరాలుగా లడ్డు అసలు తీసుకెళ్తే ఎవరికైనా ఇద్దామంటే కూడా అది రెండు మూడు ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఏ మూడు రోజులకు నాలుగు రోజులుగా ఇంటికి వెళ్తాము, అప్పటికే పాడైపోయినట్టుగా అనిపించి వెంటనే ఇచ్చినా కూడా పాపం వాళ్ళు కూడా ఏమిటి ఇలా ఉందనేటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే అండి, ఆయనకి డబ్బు కొదవేంటండి, ఆయనకి ఆయనకు పొదుపు చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవి భర్త, ఆయనకి డబ్బు కొదవ ఏంటండి? అటువంటి చోట పొదుపు ఏంటంటే నాకు అర్థం కాదు.
తక్కువ రేటుకి వస్తుందని కొన్నారంట.
కక్కుర్తి అంటే అంతే కదా, కక్కుర్తి పొదుపు డబ్బులు మీకు ఎందుకంటే ఎవరికి కావాలండి? ఆయన తలుచుకుంటే నేను పరకామనికి పివిఎస్ఆర్ ప్రసాదరావు గారు పన్నెండు రెండు వేల పన్నెండులో పరకామని పెట్టారు. ఆ పన్నెండు రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు నేను పరకామణి సేవకు వస్తున్నాను. సంవత్సరానికి రెండు మూడు సార్లు వస్తాను ఆ సేవకు కూడా. నేను సెంట్రల్ గవర్నమెంట్ లో విజిలెన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ కూడా సెలవు ఇవ్వకపోయినా సెలవు తీసుకొని వచ్చేవాడిని. అసలు ఆ పరకామణిలో డబ్బులు పెడుతుంటే మాకు ఎంత ఆనందం వేసేది. ఆయనకు డబ్బులు కొదవ ఏంటండి? డబ్బుల కోసం కత్తుంటే కక్కుర్తి పడ్డామంటే ఏంటో నాకు అర్థం కాదు.
కేజీ మూడు వందల డెబ్బైకి అరవై రూపాయలు కొన్నారంట.
మూడు వందల డెబ్బై కాదు, ఎన్ని కొన్ని మూడు వేలు అమ్మినా సరే ఏదైతే ఫ్రెష్గా ఉందో, ఏదైతే జనాలకి ఏదైతే ఆస్వాదిస్తున్నా. అసలు ఇంకో విషయం చెప్తా మీకు, వెంకటేశ్వర స్వామి దర్శనం అవ్వకపోయినా ఆ లడ్డు ప్రసాదంలో దేవుణ్ణి చూసుకుంటాం. మేము లడ్డు తీసుకెళ్లి ఎవరికైనా ఇస్తే ఆ లడ్డుని కొంచెం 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 ఇచ్చేవాళ్ళం పూర్వం. ఆ కొంచెం కొంచెం చూసుకొని కళ్ళకద్దుకొని మహాప్రసాదంగా తినేవారండి.
అంత మహాప్రసాదం కల్తీ అంటే మరి ఏమంటండి?
రక్తం ఉడికిపోయింది, మామూలుగా కాదు. ఇంకా నేను మాట్లాడకూడదు భాషని, ఈ హిందూ అనేటువంటిది ఎందుకులేండి, ఇక వదిలేస్తే మంచిది, దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు.
భయం పోయిందా ఇప్పుడు లడ్డు గురించి?
పోయిందని అనుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు చూశాను, మేము ఎక్కడో క్యూ కాంప్లెక్స్ లో ఉంటే అక్కడికి వస్తున్నది వాసన, నెయ్యి వాసన, ఎక్కడో వైకుంఠం కాంప్లెక్స్ లోకి వస్తున్నది వాసన. దాన్ని బట్టే మార్పు వచ్చిందని అనుకుంటున్నాం.
అన్నదానంలో తేడా వచ్చింది మరి?
అన్నదానం నేను పొద్దున ప్రసాదం తిన్నాను. ఇంతకు ముందు ఒక ఐదు సంవత్సరాల్లో మాకు ప్రసాదం కాదు కదా, చేసేవారు కాదు, నిజం చెప్తున్నా. అటువంటిది ఇవాళ మేము రాగానే ప్రసాదం తీసుకొని తిన్నా. నాకు అంటే దేవుడు అంటే పిచ్చి అండి, నాకే కాదు కొన్ని కోట్ల మందికి పిచ్చి ఆయన అంటే. అవకాశం వస్తే ఇక్కడ చచ్చిపోతాం మేము. ఇక్కడ ఒక రాయిలా పుట్టినా, ఒక చెట్టులో పుట్టినా, ఆ చివరికి ఇక్కడికి వచ్చి చచ్చిపోయినా చాలు, అటువంటి భావన ఉంటది మాకు దేవుడు అంటే. దేవదేవుడు అండి ఆయన. చేతులు వణుకుతున్నాయి మాట్లాడాలంటే.
మొత్తం ఇప్పుడు అయితే సదుపాయాలు బాగుపడ్డాయి కదా.
Yes, I'm very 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 happy.
ఇప్పుడు నేను ధైర్యంగా అందరికీ అరే కొంచెం బతుకుంది అని చెప్పొచ్చు.
tirumala శ్రీవారి దర్శనానికి వచ్చిన వైసీపీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలయ పవిత్రత, సంప్రదాయ వ్యవహారాలను ఏమాత్రం పట్టించుకోలేదు. కాలికి చెప్పులు వేసుకుని క్యూ కాంప్లెక్స్ లోకి రావడమే కాక దర్శనానికి ఆలయం దాకా వెళ్లబోయారు. అంతలో సెక్యూరిటీ సిబ్బంది జగన్ను చెప్పులు తీయాలని సూచించడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్ద విడిచి వెళ్లారు. tirumala తిరుపతి దేవస్థానం సంప్రదాయం ప్రకారం హిందూ మతస్థులు కాకుండా అన్య మతస్థులెవరైనా శ్రీవారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ ఫారంపై సంతకం చేసి గుడి లోపలికి ప్రవేశించాలి. అయితే అందుకు విరుద్ధంగా జగన్ శ్రీవారిని దర్శించుకున్నారు. టీటీడీ అధికారులు చాలాసార్లు డిక్లరేషన్ ఫామ్ గురించి తెలిపినా పట్టించుకోకుండా లోపలికి వెళ్లిపోయారు. జగన్ వెంట ఉన్న వ్యక్తిగత సెక్యూరిటీ సిబ్బంది దౌర్జన్యంగా శ్రీవారి దర్శనానికి వెళ్లారు. విజిలెన్స్ నిఘా అధికారులు అభ్యంతరం తెలిపినా తోసుకుంటూ లోపలికి వెళ్లారు.
Tirupati ఎంకన్న స్వామిని మొక్కేటందుకు పోయిండమ్మా. పొద్దుగాల ఏజీలు వారకు ముందుకే దొరగారు పంచగట్టుకొని బయలెళ్ళిండు. పోయేది పవిత్రమైన గుల్లెకు. అందరు భక్తులు చెప్పులు ఇడిచిపోతే ఈ మొనగాడు చెప్పులేసుకొని పోతాడు. ఆఖరికి అందరు తిట్టే వరకల్లా ఇడిచిండిగో గుడి దగ్గర. ఈయననే ఎంకన్న స్వామికి ఎన్నడు అక్కరకు రాని మనిషి అంటే ఈ లోటాస్ పటేల్ వెనక పది ఇరవై మంది మంద. వివిఐపిని నేను దర్శనం చేసుకోవాలని ఈ దొరవారు దరఖాస్తు పెట్టుకుంటే టీటీడీలు సంతకం పెట్టక ముందుకే అయ్యగారు స్వామివారి సేవకు బయలుదేరిండు. ఇదే ముక్కునాలకు రాసిన ఒడవని తప్పంటే జగనాలు ఇంటుండే మనుషులు చూడుండ్రి ఎంకన్న స్వామి గుడిలో ఎట్లా హల్చల్ చేస్తున్నారో.
Say, what kind of country are we living in? That a person visiting the temple needs to disclose his religion before he is permitted to enter the temple. What kind of secularism is this? What kind of a secular country are we living in? ఇది ఎక్కడ హిందుత్వం అండి? ఇది ఎక్కడ హిందూయిజం అండి?
ఫస్ట్ ట్యాంక్స్ పర్సెంట్ ఏంటి సార్, ఎన్ని వినియోగించారు అనేది ఒకసారి.
ట్యాంక్ నంబర్స్ చెప్పాను కదా, పది పది సుమారుగా పది వాడామని. అది ఎగ్జాక్ట్ నెంబర్ లేదు కానీ పదిలో అంటే పది వచ్చాయి, పదిలో నాలుగు టెస్టింగ్ పంపించాం, మిగిలినవి వాడటం జరిగింది.
నాలుగు ట్యాంకర్స్ అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు. నాలుగు ట్యాంకర్స్ వచ్చాయి. నాలుగు ట్యాంకర్స్ చెప్పినా వినలేదు కాబట్టి అక్కడి నుంచి ఈయనకుండే అధికారం ఉపయోగించుకొని ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించాడు. ఎన్డీడీబీ ల్యాబ్కు పంపిస్తే అది పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్స్ బ్యాక్ వచ్చాయి. ఆ రిపోర్ట్స్ బ్యాక్ వస్తే ఆ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని అతను యాక్షన్స్ మొదలుపెట్టాడు.
எல்லாரோட கேள்விகளும் ஒரே மாதிரி இருக்க பட்சத்தில் நான் காமனாகவே விளக்கம் கொடுக்க விரும்புகிறோம். ஏன்னா நிர்வாகத்தின் அது நிர்வாகத்தின் ஒரு நபராக தான் நான் உங்கள் முன்னாடி நின்று பேசிகிட்டு இருக்கேன். ஸோ நாங்கள் வந்து தேவஸ்தானத்துக்கு சப்ளை பண்ணது ஜூன் ஜூலை மாதத்தில் நாங்கள் அமைச்சிருக்கோம். கண்டினியூஸாக அப்போ நடந்தது இரண்டு மாதங்கள் தொடர்ச்சியாக அமைச்சிருக்கோம்.
టీటీడీ తరపు నుంచి భక్తులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికే చేయాల్సిన చర్యలన్నీ, అంటే ఆవు నెయ్యి తీసుకునే విధానంలో మార్పు, అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కొనుగోలు చేసే చేస్తున్నాము, చేసే విధానం మార్చాము, చేస్తున్నాము స్వచ్ఛమైన ఆవు నెయ్యిని. అలాగే ఆలయ పవిత్రతని కాపాడటానికి, అలాగే దోషాలని తొలగి తొలగించడానికి ఆగస్టు పదిహేను నుంచి పదిహేడు దాకా పవిత్రోత్సవాల్ని నిర్వహించడం నిర్వహించిన విషయం మీ అందరికీ తెలుసు. ప్రస్తుతం కొనుగోలు విషయానికి వస్తే టీటీడీ మంచి రెప్యుటేషన్ ఉన్న సంస్థలను మాత్రమే మనము సంస్థల నుంచి మాత్రమే మనము ఆవు నెయ్యిని కొనుగోలు చేస్తున్నాము. ఆ రేట్లు కూడా రీజనబుల్ రేట్స్, అంటే ఏ రేటుకైతే మనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి రావడానికి అవకాశం ఉందో అలాంటి రేట్స్ ద్వారానే మనము కొనుగోలు చేస్తున్నాము. అది నాలుగు వందల డెబ్బై రూపాయ డెబ్బై ఐదు రూపాయలు ప్రస్తుతానికి ఉన్న రేటు. రెప్యూటెడ్ సప్లయర్స్ ఎవరంటే మీకు తెలిసిందే, దాంట్లో నందిని ఒకటి, తర్వాత ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ అని, ఇవి రెండు కూడా రెప్యూటెడ్ సప్లయర్స్. వీళ్ళు ఇచ్చిన సప్లైస్ కూడా ఆల్రెడీ శాంపుల్స్ని టెస్ట్ చేయడం జరిగింది ఎన్డీడీబీ ల్యాబ్లోనే. ఈ శాంపుల్స్ కూడా చాలా కరెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా రిపోర్ట్స్ కూడా మీకు షేర్ చేస్తాము. అంటే ఈ యానిమల్ ఫ్యాట్కి సంబంధించి ఏవైనా కల్తీ ఉంటే ఎలా ఉంటాయి రిపోర్ట్స్, కల్తీ లేకుండా ప్యూర్గా ఉన్న స్వచ్ఛంగా ఉన్న ఆవు నెయ్యి రిపోర్ట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మీకు షేర్ చేస్తాను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత.